Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదర సోదరీమణులకంతా నమస్కారం. బీసీలంటే అధికారం ఇచ్చే స్థాయిలో ఉండే ఒక మెజారిటీ వర్గం అని. బీసీలో ఉండే అన్ని కులాలు కలిస్తే ఒకళ్ళకు అధికారం కట్టబెట్టాలి అంటే అది మీ చేతిలో ఉంది. మీరు ఎవరికి ఓట్లేస్తే వాళ్ళే అధికారంలోకి వస్తారు. ఏదో తండ్రి లేని బిడ్డ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అన్నారని అసలే బీసీలు జాలి గల వాళ్ళు, జాలి గుండె గల వారు, వాళ్ళకు ఓటేసి గెలిపించారు. మరొక్కసారి మోసపోయి మీరు ఇంకోసారి ఓటేసి మోసపోయి మేము అమాయకులం కాదు, మేము అమాయకులం కాదు అని మళ్ళీ మీరు బటన్ నొక్కి, ఆ బటన్ కూడా ఏది? సైకిల్ గుర్తు మీద నొక్కండి. సైకిల్ గుర్తు మీద మీరు బటన్ నొక్కితే బీసీలు అమాయకులు కాదు, మా తొత్తులు కాదు అని వాళ్ళకి అర్థమవుతుంది. ఇన్ని రోజులు వాళ్ళకి తెలియదు బీసీలు అంటే అత్యధికులంతా చేతి వృత్తుల వారు, కుల వృత్తుల వారు, గౌరవంగా ఆత్మాభిమానంతో బతికే వాళ్ళని. వాళ్ళు ఏమనుకున్నారు? బీసీలు అంటే మా తొత్తులు అనుకున్నారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మేము కొంచెం స్వేచ్ఛ అడిగితే కొట్టేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వంలో. బీసీలు కానీ, అణగారిన వర్గాలు కానీ, దళితులు కానీ కొంచెం స్వేచ్ఛ అడిగితే మీకా స్వేచ్ఛ కావాల్సింది, మీరెవరు స్వేచ్ఛ అడగడానికి అనే స్థాయిలో వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటున్నారు. వాళ్ళు కుర్చీలలో కూర్చొని వాళ్ళు మమ్మల్ని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటున్నారు. దీనికంతా మనం సహించాలా? ఇంతమంది, ఇంత జనాభా ఉండి బీసీ, మీరిచ్చే అధికారంతో వాళ్ళు ఆ గద్దెనెక్కిన వాళ్ళు మీ మీద పెత్తనం చలాయిస్తారా? బీసీ నాయకులను హత్యలు చేయిస్తారా? వాటి ఆ కేసుకు సంబంధించి నామరూపాలు లేకుండా చేస్తారా? ఇలాగే ఒక్క బీసీనే కాదు, దళితులను కూడా వాళ్ళు అదే రకంగా చూస్తున్నారు. కాబట్టి సోదర సోదరీమణులారా, మీరు ఏ సైకిల్ చూసినా మీకు గుర్తు రావాల్సింది తెలుగుదేశం ప్రభుత్వం. ఏ సైకిల్ రోడ్డు మీద మీకు కనిపించినా గుర్తు రావాల్సింది మీరు నొక్కబోయే ఆ సైకిల్ బటన్. ఇన్ని రోజులు ఈ ముఖ్యమంత్రి ఉత్తి బటన్లు నొక్కాడు, బటన్ ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నాడు. కానీ మీరు నొక్కబోయే ఒక్క ఈవీఎం బటన్తో వాళ్ళ జీవితాలు మారిపోతాయి. మొత్తం వాళ్ళ ప్రభుత్వం తలకిందులు కావాలా? వాళ్ళు ఆ రోజు బీసీలు మనం చాలా తక్కువగా చూపు చూసాం రా, వీళ్ళు ఇంత పవర్ఫుల్ అనేది వాళ్ళ కంట నీరు పెట్టించాలా మీరు? అది మీ చేతుల్లో ఉంది. ఇక వాళ్ళు ఇచ్చే పథకాలు అంటారా, అమ్మ ఒడి ఇచ్చారు, అది ఇచ్చారు, ఇవి పోతాయని భ్రమలో పడద్దు. అంతకు మించిన పథకాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆ కరపత్రాలు చూస్తే తెలుస్తాయి. మీకు మూడు సిలిండర్లు ఉచితమంట, ఆ గృహలక్ష్మి, మహాలక్ష్మి, బస్సు సౌకర్యం ఉచితం ఛార్జీలు. అవి కాక ప్రతి మహిళకు 1500 రూపాయలు. అవి కాక బీసీలకు 50 ఏళ్ల నుండే పెన్షన్ 4000 రూపాయలు. ఇలాంటివి ఎన్నో గొప్ప గొప్ప పథకాలు ఉన్నాయి. ఈ బటన్ నొక్కి మీ పథకాలన్నీ పొంది మీ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు, లేదా ఆ గాలిబర బటన్కే నొక్కి మళ్ళీ మీరు దగా పడతారు, అది మీ ఇష్టం. ఇంతకు మించి మీకు వివరంగా చెప్పాలంటే మా పెద్దవాళ్ళు, విద్యాధికులు వాళ్ళు అన్ని వివరంగా చెప్తారు, గణాంకాలతో సహా చెప్తారు. కాబట్టి మీరు ఒక్కసారిగా గుర్తు చేసుకోవాల్సింది సైకిల్ బటన్ గుర్తు మాత్రమే ఈవీఎం దగ్గర. ఆ అర్జునుడికి చిలక కన్ను కనిపించినట్టు ఈవీఎంల దగ్గర మీకు సైకిల్ గుర్తు మాత్రమే కనిపించాలి, వేరేది ఏది కనిపించకూడదు. కాబట్టి సోదర సోదరులారా, మిత్రులారా, నేను మీకు మీ కాళ్ళకు మొక్కి కోరుకునేది ఏమంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి. ఎంపీ, ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా సైకిల్కే వేయండి. కాబట్టి మీకు మరీ మరీ విన్నవించుకునేది సైకిల్ ఓటేయమని. జై జనసేన, జై కళ్యాణ్ బాబు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై టీడీపీ.